Hi everyone, నేను ఈరోజు ప్యాంక్రియాటిక్ సూడోసిస్ట్ వచ్చిన పేషెంట్స్లకి ఎండోస్కోపీ రోల్ ఉంటుందా అనేది డిస్కస్ చేయబోతున్నాను. ప్యాంక్రియాటైటిస్ రావడం వల్ల సూడోసిస్ట్ కొంతమంది పేషెంట్స్కి వస్తుంది. సూడోసిస్ట్ అంటే ప్యాంక్రియాస్ పక్కకి ఒక నీళ్ళు కట్టి లాంటివి తయారవుతుంది. అది సైజ్ పెద్దగా ఉంటే, అంటే ఒక ఐదు నుంచి ఆరు సెంటీమీటర్ కంటే ఎక్కువ ఉంటే అది ఖచ్చితంగా డ్రైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మనం డ్రైన్ రెండు విధంగా చేయొచ్చు. ఒకటైతే ఎండోస్కోపీ విధంగా చేయొచ్చు, ఇంకొకటైతే లాప్రోస్కోపీ ద్వారా చేయొచ్చు. ఎండోస్కోపీలో మౌత్లోకి వెళ్ళి ఎండోస్కోప్ పెట్టి పొట్ట దాకా వెళ్ళి ఆ సూడోసిస్ట్ ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉందనేది ఐడెంటిఫై చేసి పొట్టలోకి వెళ్ళి ఒక చిన్న హోల్ పెట్టి ఆ సూడోసిస్ట్ నీళ్ళు అంతా ప్యాంక్రియాస్ జ్యూసెస్ ఆ నీళ్ళు ఉన్నవి ఆ పొట్టలో డ్రైన్ చేస్తారు. దీనికి ఎండోస్కోపిక్ సిస్టోగ్యాస్ట్రోస్టమీ అంటారు. ఇదే కాకుండా లాప్రోస్కోపీ ద్వారా కూడా మనం ఈ నీళ్ళు కట్టి డ్రైన్ చేయొచ్చు. దీంట్లో ఎండోస్కోపీ ద్వారా కాకుండా పొట్టలో కెమెరా పెట్టి ఆ స్టమక్ని, పొట్టని, ఆ సిస్ట్ని రెండింటికి మధ్యలో కనెక్షన్ పెడతారు. దీనికి లాప్రోస్కోపిక్ సిస్టోగ్యాస్ట్రోస్టమీ అంటారు. ఇవి చేస్తే పేషెంట్స్కి పెయిన్ రావడం అనేది తగ్గుతుంది. అండ్ రిపీటెడ్గా ప్యాంక్రియాటైటిస్ కూడా రావచ్చు సూడోసిస్ట్, సో అది కూడా తగ్గిపోతుంది. కానీ సూడోసిస్ట్ పెయిన్లెస్ ఉంటే or three five centimetres or three centimetres కంటే తక్కువ ఉంటే అట్లాంటివి పేషెంట్స్లకి సర్జరీ అవసరం ఉండదు. అది టైంతో పాటు తగ్గిపోతుంది. Thank you.